హలో హలో, జోహార్ అందెశ్రీ అన్నకు, జోహార్ అందెశ్రీ అన్నకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం,
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు నదుల వెంట నడిసిపోతివా అందెశ్రీ అన్నా,
నదుల వెంట నడిచిపోతివో అందెశ్రీ అన్న,
నువ్వు అక్షరాల ధారవైతివా అందెశ్రీ, నువ్వు అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా.
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న.
పాట వింటే సాలురో పరవశించు పల్లెరో,
పాట వింటదారులో పరవశించు పల్లెరో,
నీ మాట వింటే సాలురో కవిత్వాల మూటరో.
పాపసించదారులో కవిత్వాల మూటరో.
నువ్వు గొర్రెలుగా గుత్పకట్టెనో, నీ చేతులల్ల కలమాయరో, ఆ జీతగాడి బతుకు నుండెరో, పెద్ద రాతగాడు బుట్టుకొచ్చెరో, ఆ రేబర్తి తల్లినేమోరా,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న,
పట్టపు రాణి చేస్తివా, ఆ గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
అందెశ్రీ అన్న. గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
ఆ గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో.
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
నాగరికత వెలిగేటి బాటసారి వంటరో.
చోల్ నిప్పులా వాగు నిండరో, ఆ నిప్పులా వాగు నిండరో, ఆ కైతలన్నీ పొంగినాయిరో, ఆ నిప్పులన్నీ అంటుకోనిరో, మన పల్లెలన్నీ వెలుగులవ్వురో, జనగానాలే కొలువు తీరెరో, ఆ మాగాణం మొలకలెత్తురో, ఆ మాగాణం మొలకలెత్తురో, ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
అందెశ్రీ అన్న, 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 అందెశ్రీ అన్న. దండమో దండమన్న దండాలు నీకురో,
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో,
మాయమైపోవురో మాలో ఉంటావురో,
ఆ మాయమైపోవురో మాలో ఉంటావురో.
మాయమైపోవురో మాలో ఉంటావురో.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం,
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు నదుల వెంట నడిచిపోతివా అందెశ్రీ, నువ్వు అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా.
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న.
నీ పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
పాట వింటే వాళ్ళు పరవశించు పల్లెరో,
నీ మాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
పాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తు మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు గొర్రెలుగా గుత్ప కట్టెనో అందెశ్రీ చేతులల్ల కలమాయరో ఆ జీతగాడి బతుకు నుండెరో
అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న,
రాతగాడు పుట్టుకొచ్చరో అరే భర్తి తల్లినేమోరా అరే పట్టపూరాణి చేస్తివా ఆ గోడ గట్టినట్టుగా పాట గడితి వంటరో
అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న. గోడగట్టినట్టుగా పాట కడితి వంటరో,
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరా
నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
చాల్ నిప్పులా వాగు నిండరో ఆ కైతలన్నీ పొంగినాయిరో ఆ నిప్పులన్నీ అంటుకోనిరో మన పల్లెలన్నీ వెలుగులవ్వురో జనగానాలే కొలువు తీరరో ఆ మాగాణం మొలకలెత్తురో ఆ దండమో దండమన్న దండాలు నీకురో
అందె శ్రీ అన్న, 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 అందె శ్రీ అన్న. దండమో దండమన్న దండాలు నీకురో,
ఆ దండమో దండమన్న దండాలు నీకురో
దండమో దండమన్న దండాలు నీకురో.
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో
మాయమై పోవురో మాలో ఉంటావురో, మాలో ఉంటావురో, మాయమై పోవురో మాలో ఉంటావురో.
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావు నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం
చేతులెత్తు మొక్కినాదిరో తెలంగాణ లోకం,
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
జోహార్ అందెశ్రీ అన్నకు, జోహార్ అందెశ్రీ అన్నకు, జై తెలంగాణ.
జోహార్ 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 జోహార్, జై జై తెలంగాణ.
Thank you.
హలో హలో పాడండి.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా,
గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
చెరువు అలుగులు దుంక సిలుక వన్నెల సెలుక, మంచెనెక్కి రాత్రి కాసేను నెలవంక,
మంచనెక్కి రాత్రి కాసేను నెలవంక, మంచనెక్కి రాత్రి కాసేను నెలవంక.
జొన్న పిసికిలు తల్లి పాలోలరా, పాల పిట్ట వాలి తింటుందిరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
మాలలు మాదిగలు బహుజనులు అందరూ, సంచార జాతులు సర్వమానవతలు,
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మగౌరవం రా, పుట్టి పెరిగే ఆత్మగౌరవం రా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
వాసుల కొలువు సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
చాల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందె తెలంగాణరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణ మని ప్రతి నోట, నవ తెలంగాణ మని ప్రతి నోట.
నీకు సేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, సేతులెత్తి
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నదుల వెంట నడిసిపోతివా అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా.
అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న.
నీ పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
నీ మాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
పాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
నువ్వు గొర్రెలుగాసే గుత్ప కట్టెనో, చేతులల్ల కలమాయరో, ఆ జీతగాడి బతుకు నుండెరో,
అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న,
ఆ రాతగాడు పుట్టుకొచ్చెరో, ఆ రేబర్తి తల్లినేమోరా, ఆ పట్టపు రాణి చేస్తివా, ఆ గోడగట్టినట్టుగా పాట గడితినంటారో,
అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న, అందె శ్రీ అన్న. గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో.
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
చోల్ నిప్పులా వాగు నిండరో అందెశ్రీ, ఆ నిప్పులా వాగు నిండరో, ఆ కైతలన్నీ పొంగినాయిరో, అరే నిప్పులన్నీ అంటుకోనిరో, మన పల్లెలన్నీ వెలుగులవ్వురో, జనగానాలే కొలువు తీరిరో, ఆ మా గానం మొలకలెత్తురో, ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
అందె శ్రీ అన్న, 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 అందె శ్రీ అన్న. దండమో దండమన్న దండాలు నీకురో,
ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
దండమో దండమన్న దండాలు నీకురో.
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో.
మాయమై పోవురో మాలో ఉంటావురో.
జోహార్ అందెశ్రీ అన్నకు.
జోహార్ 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 డాక్టర్ అందెశ్రీ అన్నకు. చెప్తున్నారు అప్పుడు మైక్లో అనౌన్స్ మౌనం పాటించమని చెప్తారు. అమ్మంట పోదామా మరి? Hello hello.
అవును, డన్ సార్, డన్. మా డైరెక్టర్ సార్.
పర్లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఓకే ఓకే, తల వంచగానే చెప్పేస్తాను సార్. అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్. హలో, జోహార్ అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి, అమర హే డాక్టర్ ప్రజాకవి అందెశ్రీ అన్న గారికి, జోహార్ అందెశ్రీ అన్న గారికి.
జోహార్ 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 జోహార్.
ఇది చెప్పు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు అందెశ్రీ నువ్వు ఉంటావు, అందెశ్రీ నువ్వు ఉంటావు, నువ్వే అను.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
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 సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ ప్రజాకవి అందెశ్రీ అన్న, జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు
అందెశ్రీ నువ్వుంటావు.
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న,
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న.
జోహార్ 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 జోహార్.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు,
అందెశ్రీ నువ్వుంటావు,
సూర్యచంద్రులు ఉన్నంత వరకు.
అందెశ్రీ నువ్వుంటావు.
పిలుస్తున్నారు.
తెలంగాణ అమర వీరులకు జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్న గారికి జోహార్ తెలంగాణ గీత రచయిత అందెశ్రీ అన్న గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.